అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, రోమీయుల పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం, మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. ఇక్కడ యేసు ప్రభు ఏమని చెప్తున్నా అంటే, మిమ్మును ఎవరైతే హింసిస్తారో వారిని దీవించండి, తిరిగి మీరు హింసించొద్దు. దీవించండి కానీ శపింపవద్దు. వారు మిమ్మల్ని హింసించినారు, నో ప్రాబ్లం, అది దేవునికి అప్పచెప్పేసి మీరైతే వాళ్ళని, బ్రదర్ మీరు నన్ను ఇలా బాధ పెట్టారు, అయినా పర్లేదు, ఖచ్చితంగా మీరు బాగుండాలని, మీరు సంతోషంగా ఉండాలని, మీ పరిస్థితులు ఒకవేళ బాగాలేకుండా ఉంటే అవన్నీ మారిపోయి మీరు సంతోషంగా జీవించాలని హృదయపూర్వకంగా నేను దేవుణ్ణి వేడుకుంటాను, ప్రార్థిస్తాను. మీరు బాగుండాలి అని వారిని దీవించండి. దేవుడు మీ అందరినీ దీవించాలి అని చెప్పండి. అంతేగాని శపింపవద్దు. నువ్వు నాశనం అయిపోవాలి, నీ బ్రతుకు దరిద్రం పట్టుకోవాలి, నన్ను ఎంత మాట అంటావా, నన్ను అట్లా అంటావా, నన్ను ఇట్లా చేస్తావా, నన్ను దూషిస్తావా, నన్ను హింసిస్తావా, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేమో అయిపోతావు చూడు, అట్లా ఇట్లా వద్దు, ఇవంతా అవసరం లేదు, అవసరం లేదు. అవన్నీ నా మీద వేసేయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటో తెలుసా? నిన్నెవరన్నా ముట్టినారంటే నిన్ను కాదు, నన్ను ముట్టారు, నా కన్నుగుడ్డును ముట్టారు. నిన్నెవరన్నా దూషించారంటే నిన్ను కాదు, ఫస్ట్ నన్ను దూషించారు. నిన్నెవరన్నా హింసించారంటే ఫస్ట్ నిన్ను కాదు, నన్ను హింసించారు. ఆ హింస నాది. ఇప్పుడు పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు యేసు ప్రభు శిష్యులందరినీ కూడా చంపేస్తున్నాడు, ఎంతోమందిని హింసిస్తున్నాడు, వాళ్ళని ఎట్లా చేస్తున్నాడు. దేవుడు ఆయన దర్శించి ఆయనతో ఏమన్నాడు? సౌలా సౌలా, నన్నేలా నీవు హింసిస్తున్నావు అన్నాడు. అప్పుడు ఎవరు నువ్వు, నేనెందుకు నిన్ను హింసిస్తున్నా అన్నప్పుడు, అరే నా బిడ్డల్ని నువ్వు హింసిస్తుంటే అది ఆ నొప్పి నాకు తగులుతుందయ్యా స్వామి అని చెప్పాడు. అంటే చూడండి, ఇక్కడ ఆయన బిడ్డలైన మనల్ని ఎవరన్నా హింసిస్తే, మనల్ని బాధిస్తే, మనల్ని ఇబ్బంది పెడితే, మనల్ని డిస్టర్బ్ చేస్తే ఆ నొప్పి దేవుని తగులుతున్నాడు, ఆ బాధ దేవుడే అనుభవిస్తున్నాడు. కాబట్టి అది మనది కాదు, ఆయనకే తగులుతుంది. ఆయనే బాధపడుతున్నాడు, ఆయనే హింసింపబడుతున్నాడు, ఆయనే దూషింపబడుతున్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, పర్లేదు అవన్నీ నా మీదకి వస్తున్నాయి, మీరు అలాంటివి ఏం ఆలోచించకండి, వారిని మీరు దీవించండి, శపించొద్దు. ఎందుకు శపించొద్దు అంటున్నానంటే మీరు శపిస్తే జరుగుతుంది అది, కాబట్టి శపించొద్దు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయం 43 నుంచి 48 వరకు చూసుకుంటే చూడండి, మీ పొరుగు వారిని ప్రేమతో చూడండి, మీ పగవారిని ద్వేషించండి అని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో ఏం చెప్తానంటే, మీ పగవారిని ప్రేమతో చూడండి, ప్రేమించండి, మిమ్మల్ని శపించే వారిని కూడా దీవించండి, మీరంటే ద్వేషం ఉన్న వారికి మేలు చేయండి, దూషణతో మీ పట్ల వ్యవహరించే వారి కోసము, మిమ్మల్ని హింసించే వారి కోసము ప్రార్థన చేయండి. మీరు పరలోకంలో ఉన్న మీ తండ్రికి తగిన బిడ్డలుగా ఉండాలంటే ఈ విధంగా నేను చెప్పినట్లు చేయండి. ఎందుకంటే ఆయన మంచివారికి చెడ్డవారికి కూడా సూర్యోదయాన్ని కలిగిస్తాడు. అంటే మరొక రోజుని, మరొక నూతన దినాన్ని ఇస్తాడు. న్యాయవంతులైనా కావచ్చు, అన్యాయవంతులైనా కావచ్చు, వారందరికీ కూడా దేవుడు వాన కురిపిస్తాడు. ఎందుకంటే వీళ్ళు అన్యాయస్తులేమో కానీ దేవుడు కాదు కదా. వీళ్ళు ప్రేమ లేని వారేమో కానీ దేవుడు ప్రేమ లేనివాడు కాదు కదా. ఆయన ప్రేమ స్వరూపి. అందుకే సూర్యోదయాన్ని ఇస్తాడు, వర్షాన్ని కురిపిస్తాడు, అన్నీ ఇస్తాడు. మళ్ళీ చెప్తున్నారు చూడండి, అయినా మిమ్మల్ని ప్రేమించేవారినే ప్రేమిస్తే మీకు ఏ బహుమానం దొరుకుతుంది? అసలు ఏం మీకు లాభం చెప్పు? మిమ్మల్ని ప్రేమించేవారిని మీరు ప్రేమిస్తున్నారు, ఏం లాభము? వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మీరు ప్రేమిస్తున్నారు అంతే, దాంట్లో ఇంకేముంది? మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తుల్ని మీరు ప్రేమించి వారికి సహాయం చేస్తున్నారంటే అది నిజమైన ప్రేమ. ఇప్పుడు యేసయ్య అందరి కోసం వచ్చి భూమి మీద వచ్చి ప్రాణం పెట్టాడు. ఎవరు? ఆయన్ని ప్రేమిస్తుండే వాళ్ళ కోసం మాత్రమే వచ్చి ప్రాణం పెట్టినాడా? లేదు. ఆయన్ని అసహించుకునే వాళ్ళని, ఆయన్ని దూషించేవారిని, ఆయన్ని దుర్భాషలాడేవారిని, ఆయన్ని పట్టించుకోకుండా ఆయన ఇష్టానుసారము నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడే వాళ్ళని, ఆయన్ని సిలువ వేసిన వారిని సైతం అందరినీ ప్రేమించి అందరి కొరకు వచ్చి భూమి మీద అందరి పాపాల నిమిత్తమైన ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు, అందరి పాపాలని కడుగుతాడు ఆయన దగ్గరకు వస్తే. రాకపోతే ఏం చేయలేం. వచ్చేంతవరకు ఆయన ఎదురు చూస్తాడు, ప్రేమతో, ఓర్పుతో, సహనముతో, దీర్ఘశాంతము కలిగి ఆయన చేతులు చాచుకొని నిల్చుకొని ఉన్నాడు. రండి, నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీ పాపాలు నేను కడిగేస్తాను అని పిలుస్తున్నాడు. Praise the Lord. కాబట్టి చూడండి, మనము ప్రేమించేవారిని ప్రేమిస్తే మనకి ఏం ఉపయోగం ఏమి ఉండదు. ఎందుకంటే సుంకం వారు కూడా అట్లా చేస్తారు, అంటే ప్రేమించే వాళ్ళనే ప్రేమిస్తారు అన్నమాట. అట్లా ఇప్పుడు మీరు మీ సోదరులకే మర్యాదలు చేస్తారనుకోండి, మీ సోదరులు అంటే మీ అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, అక్క చెల్లెలు, ఇట్లా మీ రిలేషన్స్, మీ కుటుంబాలు, వాళ్ళని మాత్రమే మీరు ప్రేమిస్తారు, వారికి మర్యాదలు చేస్తారు. కాబట్టి మీరు అంటే వారు మీ బంధం కాబట్టి, మీ సొంత అన్న చెల్లెలు అక్క తమ్ములు మీ బంధాలు కాబట్టి వారిని మీరు ప్రేమిస్తున్నారు అంతే. మీరు ఇతరులకు చేసింది ఏమిటి? వారిని ప్రేమించట్లేదు కదా, వారిని అట్లా చూడట్లేదు కదా. సుంకం వారు కూడా అలాగే చేస్తారని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, పరలోకంలో ఉన్న మీ తండ్రి పరిశుద్ధుడు, పరిపూర్ణుడు కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి, పరిపూర్ణులుగా ఉండాలి. ఆయన వలె ప్రేమ కలిగి జీవించాలి. ఆయన వలె శత్రువుని సైతం ప్రేమించి వారికి భోజనం పెట్టాలి, నీరు ఇవ్వాలి, వారికి సహాయం చేయాలి, వారిని ఆదుకోవాలి, అలా ఉండాలి.
అదే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ప్రేమ అంటే ఎంతసేపు అదేం చెప్తున్నా, మనోళ్ళని ప్రేమించుకోవడమేనా? లేకపోతే యవనస్తులు చెప్తారు, నాకు అమ్మాయి అంటే ఇష్టం, ఆ అబ్బాయి అంటే ఇష్టం, నేను వాళ్ళ వెంటబడి తిరుగుతూ ఉండడమా, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదరాలు అన్నట్టు? అది కాదు. మిమ్మల్ని హింసించే వారిని కూడా ప్రేమించగలగడం ప్రేమ. మిమ్మల్ని దూషిస్తున్నారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, అయినా కూడా సహోదర భావంతో, సహోదర ప్రేమతో వెళ్ళి పర్లేదులే అంటే అన్నారులే, దానికి ఏముంది అని ప్రేమించడం, అని లైట్ తీసుకోవడం. మీకు ఇంకో విషయం చెప్తాను చూడండి. దేవుని ప్రమేయం లేకుండా, దేవుని చిత్తం లేకుండా ఆ మాటలు నీ మీదకి ఎందుకు వస్తాయి? దేవుడే కొన్ని సందర్భాల్లో అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? నీ ప్రేమ ఎంతవరకు ఉందో చూడాలని. నువ్వు వాటిని సహిస్తావా లేకపోతే తిరిగి గొడవ చేస్తావా? దేవుడు చెప్పిన ఈ ఆజ్ఞను నువ్వు ఖచ్చితంగా విని ఆలకించి ఆ ఆజ్ఞను పాటిస్తావా లేకపోతే త్రోసివేస్తావా? దేవుడు నిన్ను కొన్ని సందర్భాల్లో పరీక్షిస్తాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ శత్రువుని సైతం నువ్వు ప్రేమించాలి. నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు, మీ వాళ్ళని నువ్వు ప్రేమించుకుంటావు, బయట వాళ్ళని ప్రేమించవు. ఏ ఎందుకట్లా? అదే అవసరం ఉంటే వాళ్ళు ప్రేమిస్తావు, పెద్ద ప్రేమ కురిపించేస్తావు. ఎందుకట్లా? కాబట్టి నిన్ను ప్రేమించేవారినే కాదు, నిన్ను శపించేవారిని కూడా ప్రేమించాలి. ఎప్పుడు కూడా నిన్ను దూషించేవారిని ప్రేమించాలి. ఎప్పుడు కూడా నిన్ను దూషించేవారిని శపించకూడదు. శపించొద్దని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడు, ఒకప్పుడు మనం లోకంలో ఉన్నప్పుడు దేవుడిని ఎన్ని మాటలు వింటాం, దేవునికి ఎంత వ్యతిరేకంగా జీవించుంటాం, మన ఇష్టానుసారం అయిపోయింది కదా. అయినా కూడా దేవుడు ఆ రోజు మనల్ని శపించడం మొదలుపెట్టింటే మన బ్రతుకులు ఇప్పుడు ఉండేటివా? మనం ఇంకా ఇప్పటికీ జీవించి ఉండేవారమా? ఆలోచించాలి అందరూ. Praise the Lord. కాబట్టి ఈ మాటలను బట్టి ఇంకా మనం జాగ్రత్త పడదాం. దేవుడు చెప్పిన ఈ ఆజ్ఞను పాటించి ఆయన సంతోషపరుద్దాం. అప్పుడు ఆయన మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, ఈ భౌతిక శరీర విషయం అన్నింటిలో కూడా మనకు కావాల్సిన అన్నీ ఇస్తాడు. ఏది లోటు పెట్టడు, లేం పెట్టడు. మన తల్లి తండ్రి అయిన ఆయన మనకి ఏదైనా కొదువు చేస్తాడా? మనకి ఇవ్వకుండా ఏదైనా తీసేస్తాడా? ఇస్తాడు. ఆయనకు తెలుసు మనకి ఏది మంచిదో ఏది చెడ్డదో, మనకి ఏదైతే మంచిదో అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి దేవుడు చెప్పిన ఈ లేఖనాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి. దేవా, ఈ సమయంలో మరొకసారి మీ కృపను బట్టి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, దేవా, మమ్మల్ని దూషించేవారిని కూడా నాయన ప్రభా ప్రేమించమని చెప్పినందుకు స్తోత్రాలు. అయ్యా, మనుషులుగా మా తత్వం వేరు, మా ఆలోచనలు వేరు.
మా బుద్ధి వేరు. మేము ఈ రీతిగా అయితే ఉండము, ఉండలేము. అయినా కూడా మీ కృపను బట్టి మీరు ఈ లేఖనాన్ని చెప్పారు కాబట్టి దేవా, ఆ రీతిగా మేము ఉండటానికి, ప్రేమించడానికి ప్రయాసపడడానికి సహాయం చేయండి. మీ ప్రేమను మాకు ఇవ్వండి అయ్యా. మీ ప్రేమతో ఈ లోకంలో ఉన్న అందరి జనులను మేము ప్రేమించే మనసు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నేర్పించండి. అలాగే మమ్మల్ని దూషించే వారిని సైతం నాయన ప్రభా ప్రేమించి వారిని దీవించాలి, ఆశీర్వదించాలి, వారి కొరకు ప్రార్థించాలి. దేవా, వారి ప్రతి అవసరాన్ని వీలైతే తీర్చాలి, వారికి సహాయం అందించాలి, భోజనం పెట్టాలి, నీళ్ళు ఇవ్వాలి, వారిని సంతోషపరచాలి. ఆ రీతిగా మేము ఉండినట్లు దేవా, అటువంటి ప్రేమ కలిగి ఉండువారుగా మాకు సహాయం చేయండి. మీకు స్తోత్రాలు. ఈ రీతిగా నాయన ప్రభా, ఈ మాటలను బట్టి ఎంతమంది అయితే మీ దగ్గరకు వచ్చి, అయ్యా క్షమించండి అయ్యా, నేను తప్పు చేశాను, ఇక నుంచి ఇలా చేయను, నేను ఎవరిని కూడా శపించను, ఎవరిని కూడా దూషించను, అందరినీ ప్రేమిస్తాను ప్రభా, అందరినీ దీవిస్తానయ్యా, నన్ను శపించినా పర్లేదు నేను దీవిస్తాను అని మీ వద్దకు వచ్చి ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారందరినీ కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించి అందరినీ కూడా నేను ప్రభా మీ ప్రేమతో నింపండి, కృప చూపండి, కార్యం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని కృప చూపెట్టమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.